హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my review channel. Sankranti కానుకగా హనుమాన్ మూవీ థియేటర్స్ లో రిలీజ్ అయి ప్రేక్షకుల ఆదరణ పొంది బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. 4 రోజుల్లో హనుమాన్ మూవీ 100 కోట్ల గ్రాస్ సాధించిందని మేకర్స్ ఒక పోస్ట్ చేశారు. హనుమాన్ మూవీ మేకర్స్ ప్రేక్షకులకి కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. హీరో teja sahaja ఇది నా లైఫ్ లో జెర్సీ మూమెంట్ అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఇది ఇలా ఉంటే ట్రేడ్ వర్గాల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్ తో కలిపి మొదటి రోజు 7.97 కోట్ల షేర్, రెండవ రోజు 4.36 కోట్ల షేర్, మూడవ రోజు 5.70 కోట్ల షేర్, నాలుగవ రోజు 6 కోట్ల షేర్ సాధించింది. ఏరియా వైజ్ 4 రోజుల్లో 24.3 కోట్ల షేర్ సాధించింది. నైజాంలో మొదటి రోజు 10.46, సీడెడ్ 3.29, ఆంధ్ర 10.28 కోట్ల షేర్ సాధించింది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా కలిపి 13.5 కోట్ల షేర్ సాధించింది. ఓవర్సీస్ లో 13.95 కోట్లు కలిపి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 51.3 కోట్ల షేర్ సాధించింది. 29 కోట్ల థియేట్రికల్ షేర్ వసూలు చేసిన హనుమాన్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు 13.75 కోట్ల షేర్, రెండవ రోజు 10.81 కోట్ల షేర్, మూడవ రోజు 14.5 కోట్ల షేర్, నాలుగవ రోజు 12.40 కోట్ల షేర్ సాధించింది. ఇప్పటికే 20 కోట్లకు పైగా ప్రాఫిట్స్ లో ఉన్న హనుమాన్ ఇంకా దాదాపుగా 200 కోట్లకు పైగా వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పటికే హనుమాన్ మూవీకి అన్ని ఏరియాలలో థియేటర్స్ పెంచుతూ ఉన్నారు.